ఉత్తరప్రదేశ్లో భర్తను చంపి డ్రమ్ములో సమాధి చేసింది ఓ ఇల్లాలు. సేమ్ ఏరియాలో భర్తను గొంతు నులిమి చంపి పాముతో కాటు వేయించి ప్రమాదవశాత్తు మరణించినట్లు చిత్రీకరించాలని చూసింది మరో మహా ఇల్లాలు. ఇప్పుడు మరో ధర్మపత్ని భర్తను అతి దారుణంగా చంపి వీడియో కాల్లో సినిమా చూపించింది ప్రియుడికి. ఈ మహిళలు ఇంత దారుణానికి ఒడిగట్టడానికి ఏకైక కారణం వివాహేతర సంబంధం. ఈ మధ్య ఇదే ట్రెండ్ నడుస్తోంది. వివాహేతర సంబంధాల ఉచ్చులో పడి దారుణాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుత ఘటన మధ్యప్రదేశ్లో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో గురువారం ఓ వ్యక్తిని అతని భార్య, ఆమె ప్రియుడు, స్నేహితులు కలిసి పగిలిన బీరు బాటిల్తో పొడిచి దారుణంగా హత్య చేశారు. ఇండోర్ ఇచాపూర్ హైవేలోని ఐఐటి కళాశాల సమీపంలో బాధితుడు గోల్డెన్ పాండే అలియాస్ రాహుల్ను నిందితులు ముప్పై ఆరు సార్లు పొడిచి చంపినట్లు పోలీసులు చెప్పారు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. నాలుగు నెలల క్రితం ఈ జంటకు వివాహమైంది. షాపింగ్కు వెళ్లిన దంపతులు మార్గమధ్యలో ఓ రెస్టారెంట్ వద్ద భోజనం చేశారు. అనంతరం ఇరువురు బైక్పై ఇంటికి బయలుదేరారు. మార్గమధ్యంలో తన చెప్పు కింద పడిపోయిందని భార్య తన భర్తతో చెప్పింది. దీంతో పాండే బైకు ఆపాడు. వెంటనే ఆమె ప్రియుడు యువరాజు స్నేహితులిద్దరూ పాండేను పగిలిన బీరు సీసాతో ముప్పై ఆరు సార్లు పొడిచారు. దాంతో అతడు అక్కడికక్కడే చనిపోయాడు. అనంతరం తన భర్త మృతదేహాన్ని యువరాజుకు వీడియో కాల్లో భార్య చూపించింది. ఆ తర్వాత మృతదేహాన్ని సమీపంలోని పొలాల్లో విసిరేసి నిందితులు అక్కడి నుంచి పారిపోయారు. ఏప్రిల్ పదమూడున బాధితుడి మృతదేహం లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. మృతదేహాన్ని గుర్తించిన రాహుల్ కుటుంబం ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు అతను తన భార్యతో చివరిసారిగా కనిపించాడని వారు చెప్పారని తెలిపారు. అదే సమయంలో అతని భార్య కనిపించకపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. బృందాలుగా ఏర్పడి వారి కోసం వెతికారు. బాధితుడి భార్యతో పాటు ఆమె ప్రియుడు యువరాజు, అతని ఇద్దరు స్నేహితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. వారు నేరాన్ని అంగీకరించారు. కాగా ఈ కేసులో నిందితుడి భార్య వయస్సు పదిహేడేళ్లు. ఈ నలుగురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.